రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఓటమి పాలైనటువంటి సంగతి అందరికీ తెలుసు. పదకొండు సీట్లకే పరిమితం అయ్యారు. అసలు జగన్ వెంట జనమే లేకుండా అయిపోయారా? మరి జగన్ సభలు పెడితే ఇంతమంది జనాలు ఎందుకు వస్తున్నారు? రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారు దారుణంగా ఓడిపోయిన తర్వాత టీడీపీ కూటమి అధికారంలోనికి వచ్చింది. దీనికి కారణం టీడీపీ, జనసేన, బీజేపీ జత కట్టడం, ప్రభుత్వాన్ని పడగొట్టేశారు జగన్ ప్రభుత్వాన్ని. ముఖ్యంగా ఈ ముగ్గురి ఓట్లు కలిపితే ఈసారి కూటమి అధికారంలోనికి వచ్చింది. కానీ జగన్ మాత్రం ఒక్కడే సింగిల్గా కోట్లాడి వారందరినీ కూడా వణికించాడు. మరి ఒకవేళ జనసేన సపరేట్గా పోటీ చేసి ఉండుంటే మాత్రం జగన్ మళ్ళీ అధికారంలోకి వచ్చి ఉండేవారు ఖచ్చితంగా. మరి జనాల్లో ఎక్కువగా అభిమానం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. అలాంటి జగన్ అధికారం కోల్పోయిన తర్వాత ఎప్పుడో ఒకసారి బయటకు వస్తే ఆయనకు జన నీరాజనం పలుకుతున్నారు జనాలు. అయితే దీనికి కారణం టీడీపీ కూటమిలో ప్రభుత్వ పాలన జనాలకు నచ్చడం లేదన్నటువంటి వాదనలు కూడా వినిపిస్తున్నాయి. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం టూర్లో భాగంగా అరవై కిలోమీటర్లు యాత్ర నిర్వహించారు. ఐదు పది కిలోమీటర్ల దూరంలో ఉండగానే హెలికాప్టర్లో వెళ్ళి వెళ్ళిపోవచ్చు. కానీ ఆయన అలా చేయకుండా అరవై కిలోమీటర్ల దూరం స్లోగా వెళుతూ జనాలకు దగ్గరవుతూ కలుస్తూ నవ్వుకుంటూ అభివాదం చేసుకుంటూ వెళ్ళారు. పదకొండు గంటలకు స్టార్ట్ అయినటువంటి యాత్ర నర్సీపట్నం చేరేసరికి సాయంత్రం ఐదు అయింది. అయితే ఈ యాత్రకు పోలీసులు కూడా అనుమతి ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు అరవై కిలోమీటర్లు ఆ విధంగా చేస్తారని టీడీపీ ప్రభుత్వం కూడా ఊహించలేదు. మరి అంతమంది జనాలు వస్తారా, అంత ఖాళీగా ఉంటుంది కావచ్చు అని మనం సోషల్ మీడియా ద్వారా ప్రొజెక్ట్ చేయించి ప్రజల్లోకి తీసు తీసుకువెళ్ళాలని టీడీపీ ఆశపడింది. జనం లేరు, ఖాళీగా ఉందని. కానీ దానికి వ్యతిరేకంగా జగన్ యాత్ర అడుగడుగునా నీరాజనం పలికారు జనాలు. దీంతో ప్రభుత్వం వణికిపోయినట్టు అయిపోయింది. వెంటనే ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా అసలు అంతమంది జనం ఎక్కడి నుంచి వచ్చారు, ఎలా వచ్చారు అనేటటువంటిది ఆరా తీసే ప్రయత్నంలో ఉన్నారు. నిజానికి జగన్ పాలన ఉన్నప్పుడు ప్రతిదీ లైవ్గానే జరిగిందని ప్రజల అభిప్రాయం. ఏ పథకమైనా డైరెక్ట్గా ఇంటికి వచ్చేది. జగన్ హయాంలో యువత చాలా డెవలప్ అయ్యారు, ప్రశ్నించడం నేర్చుకున్నారు. జగన్ పాలనే బాగుందనేటటువంటి అభిప్రాయం ఇప్పుడు ప్రజల్లో ఇప్పటికీ కూడా అలానే ఉంది. అందుకే జగన్ యాత్ర సమయంలో భారీ వర్షంలో కూడా అరవై కిలోమీటర్ల అడుగడుగున జనాలు ఆయనకు ఆహ్వానం స్వాగతం పలికారంటే ఇందులో ఆశ్చర్యపడాల్సినటువంటి పని లేదు. నమస్తే.